హాయ్, హలో, నమస్తే. నేను మీ నరేష్. రైతు బరోసా పైన అప్డేట్ అయితే వచ్చింది. మరి ఈరోజు జరిగిన సబ్ కమిటీ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నెల పద్నాలుగు నుంచే రైతు బరోసా అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. ముందుగా చెప్పినట్టే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. మరి అంతకంటే ముందు ఐదు, ఆరు, ఏడో తారీఖులో రైతుల ద్వారా దరఖాస్తులు స్వీకరణ ఉంటుంది. మళ్ళీ మన రైతులందరూ దరఖాస్తు చేసుకోవాలి. సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాలంట. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే మళ్ళీ ఎంత భూమిలో ఏ ఏ పంట వేసినావు, ఏ ఎంత జాగాలో వేసినావు, ఎన్ని ఎకరాలు వేసినావు, ఇవన్నీ మళ్ళీ చెప్పాలి. మరి మూడు రోజులే టైం ఉంది. ఐదు, ఆరు, ఏడు తారీఖుల మూడు రోజులు టైం సరిపోతుందా? అదే మూడు రోజుల్లో మళ్ళీ అప్లికేషన్ తీసుకున్న తర్వాత శాటిలైట్ సర్వే, సాగు భూమి ఏదో అనే దానిపైన శాటిలైట్ సర్వే చేస్తారు. ఆ సర్వే చేసిన తర్వాత టైం సరిపోతుందా? మరి మరి పది ఎకరాల, ఏడు ఎకరాల, ఐదు ఎకరాల ఎంతవరకు అనేది ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది నాలుగో తారీఖులో. ఇంకా విధి విధానాలు, ఈ ఎకరాలు ఎన్ని ఎకరాలకి ఇవ్వాలనేది ఇంకా పూర్తిగా సమాచారం అనేది ఆ రోజు నిర్ణయం తీసుకుంటారు పక్కా ఈసారి అని చెప్తున్నారు. మరి ఇంకేదైనా అప్డేట్ రాగానే నేనైతే చెప్పుకుంటున్నాను. అంతకు ముందు లైక్ చేయండి, చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి అప్డేట్ ఉన్నా నేను జెన్యున్గా చెప్తాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.